హాయ్ అండి, ఈరోజైతే రాయలసీమ స్టైల్ ఉలవచారు అయితే మీకు చూపించాలని అయితే వచ్చేసానండి. వీటికి కావాల్సిన పదార్థాలు అయితే ఏవేవో తెలుసుకుందామా. ముందుగా అయితే ఒక కప్పు ఉలవలను అయితే నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఇవి చింతపండు రసం అండి, కరివేపాకు, ఆనియను, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ధనియా పొడి, ఉప్పు. ఇవైతే ఉలవలు ఉడకబెట్టుకున్న వాటర్ అండి ఇవి. ఈ వాటర్తోనే మనం ఇప్పుడు చారు చేసుకుంటామండి. ఏ విధంగా చేసుకుంటామో చూసేద్దామా. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పట్టిందండి నాకైతే. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కగానే జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నానండి. అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్ అయితే వేసుకున్నానండి. ఆనియన్ కూడా దోరగా వేగాలండి. దోరగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని అయితే తుంచి వేసుకున్నానండి. ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నానండి, పచ్చి కరివేపాకు. దాని తర్వాత ఉప్పు, ధనియా పొడి, వేయించిన జీలకర్ర పొడి అయితే వేయించుకొని వేసుకున్నానండి దంచుకొని. దీని తర్వాత కొబ్బరి పొడి అండి. దీంట్లోనే నేను కారం పొడి కూడా మిక్స్ చేసుకున్నాను, వెల్లుల్లి కూడా మిక్స్ చేసినానండి. పొడి చేసి దీంట్లోకి అయితే వేసినానండి. ఇది కొబ్బరి అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. దీని తర్వాత పచ్చి పులుసు అండి, ఇది అంటే చింతపండు పులుసు. చింతపండు పులుసు అయితే వేయాలండి. గుజ్జు తీసుకొని పెట్టుకున్నాం కదా, అది వేసిన తర్వాత కొంచెం మరగాలండి. మరిగిన తర్వాత మనము ముందుగా ఉడకబెట్టుకున్న ఉలవల వాటర్ని అయితే పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేయండి. వేసి దీన్ని బాగా మరిగించాలండి. నేనైతే ఈ ఉలవల్ని ఉడికించేటప్పుడే ఆ ఉలవల్లోకైతే బెల్లం వేసి ఉడికించేసానండి ఆ వాటర్లోకి. ఎందుకంటే ఒకవేళ పిల్లలకి ఏమైనా స్నాక్స్ మాదిరి ఇచ్చినా కానీ అలాగే తినేస్తారని పిల్లలకైతే ఈ ఉలవలనైతే బెల్లం వేసి ఉడికించినానండి. ఇప్పుడైతే బెల్లం అయితే చూపిస్తున్నాను కానీ వేయడం అయితే లేదండి నిజంగా అయితే. ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ అయితే బాగా మరిగించండి. గుమగుమలాడే రాయలసీమ స్టైల్ ఉలవచారు అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.